గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది पति वंदे जगत्कार वंदे पलमदूषण मृतगो वंदे पशूना पति वंदे सूर्य नयनमे मुकुंद प्रियम वंदे, वंदे भक्त

హృత్సరోలైవం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగా రాహు ఒక్కలు బాగున్నాడు బుధువు బాగున్నాడు రాహు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు దీని వల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకునే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్తాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తారు కర్తాటం నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజు వస్తారు శని నవంబరు ఇరవై ఏడవ తారీఖు భద్రం పోయి స్వస్థానానికి మీన ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయడం ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులు బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు నీవు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తుంది కానీ వచ్చి ఎన్ని వచ్చినా కూడా ఈ రాసిన పరిస్థితి ఏంటంటే పన్నెండింత శని నాలుగింత గురువు ఎనిమిదింట కు కురు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాస్తమ జన్మస్థం శని అంగార కు గురువు కులవంతే ప్రాణ సందేహం స్థానతం బలకరం పన్నెండింత ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుదురు నాలుగు ఉన్న గురువు వల్ల ఉన్న స్థానానికి నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు కావటం ద్వాదశాస్త్రమ జన్మస్థం శని అంగారో కుడివంతు ప్రాణ సందేహం బతకంగా కష్టంగా ఉంటుంది స్థాన చర్మం దిమస్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి ధరకి ఇబ్బంది ఇటువంటి పరిస్థితులు పూర్తిగా కనబడుతుంది అయితే వారు పడకొని ఉంటున్నారు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకు బాగాలేదు మరి చెరువుగా పూర్తిగా బాగలేదు మరి గురువు బాగాలేదు కురు బాగలేదు ఉన్న గ్రహాలు రాహువు దాన్ని చెప్పితే ఏ గ్రహాలు కావలవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి విపరీతమైన ఖర్చు అనుకోని ఖర్చు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు రావడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది కావటం నిరోజు రచించే తప్పనిసరిగా చాలా చాకట్టబెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు చేచ్చి బాకీ చేసిన పరిస్థితులు ఉన్నాయి ఈ మీద గోచారంతో తెలుసుకున్నా దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అతి అతి చేతులు హస్త సాభారా కానీ మీ రాశి వారి జాతలను చూపించుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు గోచారం ఇంత ఎప్పుడు గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు ఇప్పుడు కొన్ని వచ్చే గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగటానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇంకా అప్పుడు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాచుంటు ఇలాంటి సమస్యలన్నీ వచ్చి అది మీ అవసరమైన ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ద్వితీయంలో గుచ్చాడు శని ఈ శని వక్రించి కుంభంలో ఉన్న లక్షణంగా చూపిస్తున్నాడు నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా శని నమ్మ నమ్మడానికి వీలలేదు వక్రస్వభావం ముందుకెళ్ళేవాడు వెనక్కి వచ్చాడు ఈ వెనక చూపు చూస్తున్నాడు మీరు ఎక్కడ దెబ్బతింటారో బాగా ఆలోచించుకోండి నమ్మిన వాళ్ళ వల్ల మోసగింపబడడానికి అవకాశం ఉంది ఈ వక్కునించిన శని వల్ల ఎంతో నమ్మకస్తులు మిమ్మల్ని మోసం చేయవచ్చు ఎవరిని పడితే వాళ్ళని నమ్మద్దు మీ దగ్గర రూపాయి రెండో వాళ్ళకి తెలియనివ్వద్దు జాగ్రత్త చేసుకోండి అయితే ఈ రాశి వాళ్ళకి వ్యాపారం బాగుంది వ్యవసాయం బాగుంది అన్ని రకాల వ్యాపారాలు మరి రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు వ్యవసాయదారులకు వ్యవసాయం అన్నీ బాగున్నాయి విద్య బాగుంది ఉద్యోగం బాగుంది విదేశీయానం బాగుంది ఖర్చు కూడా బాగుంది ఎంత సంపాదించినా వందలో ఐదు రూపాయలు మిగిలితే గొప్ప నువ్వు సంపాదించిన దానికి రెట్టింపు ఖర్చు అయ్యే పరిస్థితి శని రాహు కేతువుల వల్ల జరగబోతోంది కాబట్టి ఈ మంచిని ఉపయోగించుకోవాలంటే మీ డేటాఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి కార్తీక మాసం నెల రోజులు కూడా మరి ఫస్ట్ తారీఖు దగ్గర నుంచి ఫస్ట్ తారీఖే చాలా మంచి రోజు ఏకాదశి రెండో తారీఖు చిలుక ఏకాదశి క్షీరాబ్ది ద్వాదశి రెండు పక్క పక్కనే ఉన్నాయి ఆ రెండు రోజులు ఉపయోగించుకోండి ఇది విన్న రోజుల నుంచి కూడా శివాలయానికి వెళ్ళండి రోజు దీపారాధన చేయండి శివాలయంలో మరి ఈశ్వరుని పూజించండి అమ్మవారిని పూజించండి పుట్టని పూజించండి పుట్ట దగ్గర బియ్యపరవా పంచదార వేయండి గోవుకి ఆహారం పెట్టండి తల్లిదండ్రులను పూజించండి భార్యని దుఃఖ పెట్టబాకండి ఈ రాశి వాళ్ళు ఈ విధంగా ఉంటే మీరు అన్ని విధాలా అన్ని రకాలుగా బాగుంటారు అన్నీ బాగున్నాయి అని చెప్పారు నమ్మద్దు శని రాహుకేతుల వల్ల బాగా నష్టాలు వచ్చే లక్షణం బాగా ఎక్కువగా కనబడుతోంది కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం మరి జాతకం చూపించుకోవాలంటే తగిన ఫీజు చెల్లించాలి మాకు మాకు మా దగ్గర జాతకం చూపించుకోవాలి చూపించుకోవాలంటే ఒక నెంబర్ సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇంకో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ రెండో నెంబర్లకి ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి మీకు ఏదన్నా పరిహారాలు చేయాలంటే కూడా చేయిస్తాం దానికి వేరే ఫీజు ఉంటుంది ఇట్లా చేసుకుంటే మీ మీ కుంభరాశి వాళ్ళు బాగుపడతారు ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ మళ్ళీ మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు కూలి కూలిపన ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి అవసరం అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షల్లో పని కుదరదు పని కుదరదు చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచం మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ చక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చేయరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ భార్యా భార్యాభర్త ఇద్దరే కుటుంబం అంత కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరు ముగ్గురు పిల్లలకు కన్నావు నీ దానిని ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కడుని మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాత నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే చివరికి గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్ష కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యని భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రాలను స్థానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరు బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతిరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి